నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, పాక్ దుశ్చర్య, ముష్కర్ల దాడి, అమాయకమైన పర్యాటకుల్ని పొట్టన పెట్టుకున్న నేపథ్యం, దీనికి కూడా వేరే వేరే భాష్యాలు చెప్తున్నారు. ఇంకెంతకాలం ఈ ఉగ్రదాడులతోటి, ఈ ఉగ్ర మూకలతోటి భారత్ ఇబ్బందులు పడాలి?
అంటే వేరే వేరే భాష్యాలు ఎవరు చెప్తున్నారో కానీ ప్రపంచం ముక్త కంఠంతో ఖండించింది అన్ని దేశాలు. అలాగే దేశంలో కూడా అన్ని రాజకీయ పార్టీలు ఖండించే ఈరోజు అఖిలపక్ష సమావేశం కూడా జరగబోతుంది. ప్రధానమంత్రి బీహార్ పర్యటనలో ఉన్నారు, మధుబని అక్కడ పర్యటిస్తూ ఈరోజు తీవ్రంగా హెచ్చరిక చేశారు. మీరు మామూలుగా అనుకుంటున్నారేమో, మేము మ్యాక్సిమం మా తడాకా చూపిస్తాము, ఇంక ఈసారి అసలు ఏమీ తుండు తుపాకీ లేపేస్తామన్న స్థాయిలో ఆయన చాలా తీవ్రంగా మాట్లాడారు. ప్రపంచం అంతా ట్రంప్ కానీ చైనా కానీ ఇంకా చాలా పెద్ద పెద్ద దేశాలు అందరూ దీనికి తమ దేశంలో జరిగినట్టు బాధపడుతున్నారు. వాస్తవంగా ఈ రెసిస్టెన్స్ ఫోరం అనేది, the resistance forum అనేది ఇది లష్కరే తోయిబాకు ఒక ముసుగు.
ఓకే.
లష్కరే తోయిబా చాలా రోజులుగా పని కనిపించట్లేదు పైకి. అంటే లష్కరే తోయిబా ఏమన్నా వెనక్కిపోయిందేమో, దెబ్బతిందేమో చాలా అనుకున్నారు, కానీ వాళ్ళు రకరకాల ముసుగులతో వస్తున్నారు. ఈ లష్కరే తోయిబా అనేది నిజానికి ఒక ముష్కరే తోయిబా అనాలి. ముష్కరమైన పనులు చేయడానికే, అది భారతదేశంలో ముఖ్యంగా కాశ్మీర్లో ఇవి చేయడానికే దాన్ని ఉపయోగిస్తున్నారు. వెనక పాకిస్తాన్ పాకిస్తాన్ సైన్యాధికారిగా చీఫ్గా ఉన్నటువంటి ఇప్పుడున్న మునీర్ మొన్న లూజ్ టాక్ లేకపోతే చాలా అగ్రెసివ్ టాక్ చేశాడు బెదిరింపు ధోరణిలో. అతను బిన్ లాడెన్ కంటే ఏమీ భిన్నమైన వాడు కాదు అని అమెరికాలో చాలా ఈ పెంటగన్ సైనిక కేంద్రానికి సంబంధించిన రాబిన్ అనే అతను నిన్న ఏదో ఇంటర్నేషనల్ మీడియాలో మాట్లాడుతూ చెప్పాడు. ఒకటే, అతను గుహలో ఉంటాడు, వీడేమో కార్యాలయంలో ఉంటాడు, అదొకటే తేడా, సేమ్ అవే లక్షణాలు. ఎప్పుడు కూడా పరిస్థితుల నుంచి డివైడ్ చేయడానికి, తమ దృష్టిని మళ్లించడానికి. పాక్ సైన్యాధిపతిగా ఇదివరకు ఉన్నటువంటి బవేరా లాంటి వాళ్ళు మామూలు పద్ధతుల్లో ఏదో సాంప్రదాయకంగా అలా నడిపించారు. కానీ ఇతను ముందు నుంచి కూడా, ఇతను ఇదివరకు ఐఎస్ఎస్ చీఫ్గా కూడా పనిచేశాడు, Inter services intelligence I S I దానికి కూడా పనిచేశాడు.
Okay.
ఎప్పుడు కూడా జాతులు, ఈ మతపరమైన అంశాలు, మనుషుల మధ్య మధ్యలో కుట్రలు చేయడం ఇతనికి బాగా అలవాటు. అందుకని ఏరి కోరి అతన్ని ఇక్కడ పెట్టారు. నిన్న మనం మాట్లాడినట్టుగా మోదీ సౌదీ అరేబియాలో ఉండటం, ఇక్కడ వాన్స్ రావటం, అంతర్జాతీయ వాతావరణం, ఈ సందర్భంలో వాళ్ళ దేశం చూస్తే పూర్తిగా అంద కల్లోలితమైంది, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రాజకీయ అస్థిరత. సో ఇప్పుడు ఒక అస్త్రంలాగా దానికి కాశ్మీర్ మీద దాన్ని ప్రయోగించడం అనేది జరిగింది. చాలా ఘోరమైన విషయం. భారతదేశం చెప్పడమే కాదు, పాంచ్ పాంచులు అన్నట్టుగా ఐదు రకాల చర్యలు తీసుకుంది. అందరూ మాట్లాడారు కదా. పంతొమ్మిది వందల అరవై నుంచి అమల్లో ఉన్న సింధు జలాల ఒప్పందం, ఇండస్ రివర్ ట్రీటీ, దాన్ని కూడా భారతదేశం స్తంభింపజేసిందంటే పంతొమ్మిది వందల అరవై తర్వాత రెండు దేశాల మధ్య మూడు యుద్ధాలు జరిగాయి.
హ్మ్. హ్మ్.
మూడు యుద్ధాలు జరిగినప్పుడు కూడా ఈ సంధిని మనం ఆపలేదు, నదీ జలాలకు సంబంధించి పంతొమ్మిది వందల అరవై ఐదు. కానీ ఇప్పుడు దాన్ని మేము నిలిపేస్తున్నాము దాన్ని అనే ప్రకటించారంటే చాలా సీరియస్గా తీసుకున్నారనేది చాలా స్పష్టమవుతుంది. ఎన్ఐఏ కూడా అక్కడికి వెళ్ళి పర్యటించినప్పుడు వాళ్ళకి అనేక ఆధారాలు కూడా దొరికాయి. మీరు అన్నారు వేరువేరని, మానవ లక్షణాలు ఎలా ఉంటాయంటే ఈ దాడి చేసిన ముష్కర మూకకు నాయకత్వం వహించి బయటకు వచ్చిన ఒక పేరు ఆదిల్, ఆదిల్ లాంగు.
హ్మ్. అది. హ్మ్.
వీళ్ళని కాపాడడం కోసం ప్రాణాలు అర్పించిన పోనీ రైడర్
హ్మ్.
అతను కూడా ఆదిలే. అతను కూడా అంటే మతాలకు మానవత్వానికి సంబంధం ఉండదు.
అవును.
అతను పోనీ రైడరు, మూడు వందల రూపాయలకు పనిచేసేవాడు.
అవును.
కాల్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తుపాకీ లాక్కొని అతనే కాల్చేశారు. అంటే నేను చెప్తుంది ఏంటంటే మతానికి అతీతమైన మానవత్వం ఇక్కడ చాలా సంపూర్ణంగా కనిపించింది. సంఘీభావం భారతదేశానికి వ్యక్తమైంది. ట్రంప్ కూడా మోదీకి ఫోన్ చేశాడు. సో వీటన్నిటి రీత్యా చూసినప్పుడు ఒక తాటి మీద నిలబడి భారతదేశం దీన్ని ఎదుర్కొంటుంది, తీవ్రమైన చర్య తీసుకుంటుంది, తీసుకోవాలని అందరూ కోరుతున్నారు. ఆఖరికి ఆఫ్ఘనిస్తాన్ పాలించే తాలిబాన్ ప్రభుత్వం కూడా ఇది ఘోరమైన విషయం, ఇట్లాంటివి చేయకూడదని వాళ్ళు కూడా ఖండించారు.
హ్మ్.
అంటే పాకిస్తాన్ చర్య పరిస్థితిని ఉద్రిక్తం చేస్తుంది అనే ఒక ఆందోళన ప్రపంచ దేశాలన్నింటిలో వ్యక్తమవుతుంది. సో భారతదేశం దీన్ని ఒక ఏకాభిప్రాయ సాధనకు కాస్త ముందడుగు వేయడానికి ఉపయోగించాలి. కాశ్మీర్లో కూడా పరిస్థితి ఇప్పుడు వాళ్ళకేం ఉపాధి లేదు, పరిశ్రమలు పెరగలేదు.
అవును.
మూడు వందల డెబ్భై పోయిన తర్వాత ఏదో అయిందంటే ఐదేళ్లలో అది కూడా పెద్ద మార్పేనా ఉన్నది. టూరిజం, టూరిస్ట్ టూరిస్ట్ సెక్టార్ ఏదో టూరిస్టుల మీద టెర్రరిస్టులు.
టూరిజం మీద బతకాలి వాళ్ళు. హ్మ్.
అంటే కాశ్మీర్ కోలుకోకుండా ఎప్పుడు కుమిలిపోతూ ఉండాలి అనే ఒక కల్లోలితంగా ఉండాలనే భయంకరమైన కుట్ర దీని వెనక దాగుంది. అందుకని వరుసగా కొంతమంది రహస్యంగా లోపలికి వచ్చారు, వాటిని ఇప్పుడు మూసేశారు.
హ్మ్.
తర్వాత సార్క్ దక్షిణాసియా దేశాల వేదిక తరఫున కొన్ని ప్రత్యేక వీసా సదుపాయాలు ఉన్నాయి. ఈ సదుపాయాల కింద పాకిస్తాన్ నుంచి కూడా ఉదరంగా రావచ్చు, వాళ్ళని కూడా ఆపేయాలి, ఇంకా పాకిస్తాన్ నుంచి ఎవరిని ఇప్పట్లో రానివ్వద్దని. అంటే భారతదేశం టఫెస్ట్ మెజర్స్, అతి తీవ్రమైన చర్యలు ప్రకటించింది. అలాగే వాళ్ళ రాయబారిని కూడా పిలిచి మందలించటం లేదా హెచ్చరించడం ఇట్లాంటివి కూడా అయిపోయాయి. తదుపరి ఏంటనే చూస్తే మీరు ఇంకోటి కూడా గమనిస్తే ఇదే సమయంలో ఉద్దంపూర్లో దళాలు కూడా రంగంలోకి దిగి ఇద్దరు టెర్రరిస్టులను కాల్చేసాయి.
హ్మ్. అవును.
ఎన్కౌంటర్ కూడా భీకరంగా జరిగింది. భీకర ఎన్కౌంటర్లో ఒక జవాన్ కూడా ప్రాణాలు కోల్పోయాడు. అంటే మీరు గమ దౌత్యపరమైన చర్యలు, ఆర్థికపరమైన చర్యలు, మూడోది సాయుధపరమైన చర్యలు, నిఘా, ఎన్ఐఏ వెళ్ళడం ద్వారా నిఘా పెంచడం, అన్ని రకాల భారతదేశము ప్రభుత్వం కేంద్రం ముఖ్యంగా రంగంలోకి దిగినట్టు కనిపిస్తుంది. ఇది తప్పకుండా పాకిస్తాన్ ఏమో మాకేం సంబంధం లేదు, ఇప్పుడు కూడా మాకు సంబంధం లేదు, ఏదైనా మంచి చర్య తీసుకుంటే మేము తప్పకుండా సహకరిస్తామని. వాళ్ళు సహకరించేది ఏముంది, ఇప్పుడు వాళ్ళని అడగటము లేదు.
అవును
బహుశా భారత్ పాక్ సంబంధాల్లో ఇప్పుడు తీసుకున్నంత తీవ్రమైన చర్యలు ఇదివరకు అప్పుడు తీసుకోలేదని చెప్తున్నారు. కాబట్టి ఇది ఫ్లాష్ పాయింట్కి వచ్చింది. ఇది
సార్, సింధు జలాలు ఆపడం వల్ల ఎలాంటి నష్టం సార్ పాకిస్తాన్కి?
అంటే భారతదేశం ఇప్పుడు మనం పైన ఉంటే మన మనం నీళ్ళు అటు పోవాలి. సో మనం ఏవేవైతే ప్రాజెక్టుల ద్వారా నీళ్లు పంపుతున్నామో వాటి అన్నిటి ద్వారా ఇంకా పంపం. సహజంగా ఎక్కడ కొండలు కొండలు ఎక్కడైనా వాటంతకే పోవాల్సిందే. కానీ సంక్షోభం జలాలకు సంబంధించి తీవ్రమైన విషయమే కదా అది.
అంటే తీవ్ర సంక్షోభం ఈ ఎఫెక్ట్.
అసలు చాలా కాలంగా అంటే భారత పాకిస్తాన్ల మధ్యలో ఉన్న ఒకే ఒక అరేంజ్మెంట్ ఏదైనా ఉందంటే ఇది ఒక్కటే, Indus water treaty, I W T, Indus అంటారు కదా. పైగా సింధు నాగరికత, సింధు జలాలు అంటే తర్వాత విడిపోయాక కూడా ఇప్పుడు మొహంజదారో హరప్పా అని మనం అనేవి అవి కొన్ని పాకిస్తాన్లో ఉంటాయి వాస్తవంగా.
అవును,
కాబట్టి తీవ్రమైన చర్య ఇది, చరిత్రాత్మకమైనది కూడా. దీని మీద ప్రపంచ దేశాలు కూడా ఎవ్వరూ పాకిస్తాన్ను బలపరిచే పరిస్థితి లేదు. అందరూ కూడా ఇవి చాలా తప్పు పద్ధతిలో చేశారు, రోగ్ స్టేట్ లాగా చేశారు అనే మాట ఖచ్చితంగా అంటున్నారు. అందుకని ట్రంప్ కూడా పూర్తి మద్దతు ప్రకటించాడు, అమెరికా కూడా ఇటే ఉంటా అంటుంది. కాకపోతే వాళ్ళు ఉపయోగించిన ఆయుధాలు అమెరికావే.
అమెరికా. అవును
మరి వాళ్ళని ఎగదోచింది, వాళ్ళకి ఇచ్చింది మీరు. చైనా కూడా స్నేహమే, వాళ్ళేమో రెండు దేశాలు వాళ్ళే పరిష్కరించుకోవాలని చెప్తుంటారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఎలా భారతదేశం తదుపరి చొరవ ఏం తీసుకుంటుంది, రేపు ఈరోజు జరిగే అఖిలపక్ష సమావేశంలో ఏ నిర్ణయం తీసుకుంటారు, ఒక ఏకకంఠంతో వెళ్ళాలి, దేశం అంతా ఒకటిగా నిలబడాలనేది ఒకటి. ఇదేదో దేశంలో ప్రజల మధ్య సమస్య కాదు, అది భారతదేశం యొక్క అఖండతకు సంబంధించింది, భారతదేశం యొక్క సమైక్యతకు భద్రతకు సంబంధించింది అంటే.
అవును.
సో కాశ్మీర్ శిఖరం అనుకుంటే
అంటే ముంబై ముంబై దాడులు అవనివ్వండి, పుల్వామా అవనివ్వండి, ఉరి అవనివ్వండి, ఇలాంటివి చాలా ఏదో వచ్చినప్పుడు రెండు మూడు రోజులు అడవడో లేకపోతే వేరే రకంగా సర్జికల్ స్ట్రైక్లో చేయడం తప్ప పూర్తి స్థాయిలో దీన్ని అరికట్టే పరిస్థితి కనిపిస్తుందా?
ఇప్పుడు అరికట్టడం అంటే మీరు మీకు మీరు పుట్టుకను ఎంచుకునే ఇది లేనంటే మీరు స్నేహితుల్ని స్నేహితులను లేకపోతే పెళ్లి చేసుకునే వాళ్ళు మీరు ఎంచుకోవచ్చు, కానీ సరిహద్దులను మీరు ఎంచుకోలేరు.
ఓకే,
మీ పక్కిళ్ళు మీ పక్కన స్థలం ఎవరు కొనుక్కుంటారో మీ చేతుల్లో ఉండదు.
ఇది ఎప్పటికన్నా ఇబ్బందే
ఇరుగు పొరుగు దేశాలు ఎప్పుడు అంతే. కాబట్టి శాంతియుత వాతావరణం ఏర్పడాలి తప్ప వాళ్ళు అలా చేస్తున్నంత వరకు అంటే మరింత పటిష్ట. ఎప్పుడెప్పుడైతే భారతదేశంలో అంతర్గత పరిస్థితులు కూడా కొంచెం ఏదో మనం ఒక పుల్ల వేయచ్చు అనుకున్నప్పుడు వాళ్ళు తీసుకుంటారు. రెండోది వాళ్ళ దేశం అల్లకల్లోలంగా ఉన్నప్పుడు దృష్టి మళ్లించడానికి ఒక ఎత్తుగడలాగా ఈ అంశాన్ని తీసుకొస్తుంటారు.
సార్. భారత్ సీరియస్గా తీసుకుంటే అవును అవును అవును
ఇప్పుడు ముషారఫ్ చేసినప్పుడు కూడా అంతే, కార్గిల్ కార్గిల్ తర్వాత ఇది పెద్ద చర్య అనుకోవాలి మనము. కాకపోతే బాధ కలిగించేది ఏంటంటే నిఘా విభాగాలు అయితే హెచ్చరిస్తున్నాయి, ప్రధానమైనది ఏదో జరగబోతుంది, వాళ్ళు ఏదో పెద్ద కుంపటే పెట్టబోతున్నారని హెచ్చరికలు కూడా ఉన్నాయి.
హ్మ్.
మరి భద్రతా దళాలు తగినంతగా అప్రమత్తంగా ఉన్నాయా? అయినా రహస్యంగా వస్తే ఏం చేస్తారు మనం చెప్పలేము. ఒకరో ఇద్దరో అక్కడ ఉన్న వాళ్ళ సహాయం కూడా తీసుకున్నారు, ఇట్లాంటివి కూడా చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు ఎలా మెయిన్ స్ట్రీమ్ అవుతారు అది కాదు చెప్పండి.
సార్, ఎన్నిసార్లు దెబ్బ కొట్టినా పాకిస్తాన్ని మళ్ళీ మళ్ళీ ఈ రకమైన చర్యలకు పాల్పడడానికి ఎలా చూడాలి?
ఎదుర్కోవాలి. ఇప్పుడు సాయుధపరంగా అప్రమత్తంగా ఉండాలి, దౌత్యపరంగా గరిష్టంగా ఉండాలి, అంతర్గతంగా మన దేశ ప్రజలందరూ.
అసలు భారత్ ముందు పాక్ నిలబడగలదా కన్ను ఎర్ర చేస్తే?
ఏది ఇప్పుడు ఢిల్లీ పా ఏది పక్కన అదే పాకిస్తాన్ ఇస్లామాబాద్ రావాలి ఎంతో దూరంలో ఉండవండి అన్నది.
హ్మ్. హ్మ్.
విడిపోయిన దాయాదులమే కానీ కొంతమంది అన్నట్టుగా ఇంకో విధం కాదు కదా.
హ్మ్.
అందుకని ఇప్పుడు పాకిస్తాన్ చూడండి, మిసిలీ పరీక్ష చేస్తున్నారు వాళ్ళు ఈరోజు.
హ్మ్.
వాళ్ళు సైనిక దళాల క కదలికలు అవన్నీ కూడా చూపిస్తున్నారు బయట, రాడా వీటిలో కనిపిస్తున్నాయి. అంటే మేము సన్నద్ధంగా ఉన్నామనే కాకుండా ఇప్పుడు మిసైల్ టెస్ట్ చేయడం ద్వారా ఇండియాకు ఒక వార్నింగ్ ఇవ్వదలుచుకున్నారు. ఇప్పుడు ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియా ఎడిటోరియల్ రాసింది, చాలా పత్రికలు రాశాయి, చాలామంది దౌత్య నిపుణులు కూడా చెప్తున్నారు, ఒకవేళ ఆవేశపడి యుద్ధానికి కనుక వెళ్తే పాకిస్తాన్ కోరుకున్నదే అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక విధంగా ఒక చిన్న చిచ్చు, ఒక పెద్ద చిచ్చు పెట్టి భారతదేశాన్ని యుద్ధంలోకి రాగాలి. ఇప్పుడు ఏనుగు యుద్ధంలోకి రావడానికి ఒక మామూలు దీనికి ఏమీ పోలికే ఉండదు అక్కడ. రెండోది, మొదలైన తర్వాత ఇందాక నేను చెప్పిన చారిత్రకమైన దగ్గరగా ఉండాలి, సరిహద్దులు, ఈ అంశాలన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇద్దరి దగ్గర అణు అంశ అణు సంపత్తి ఉంది. అంతకుముందు వాళ్ళకి అమెరికా చేసిన సహాయం ఉంది, ఆ పక్కన కలిసి వచ్చే తాలిబాన్లు ఉన్నారు. సో ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆ సైనికాధికారి కోరుకునేది కూడా అదే.
హ్మ్. అవును.
Pak military generals always want war with India.
హ్మ్.
అది ముషారఫా, అది జియావుల్ హక్కా, లేకపోతే అది యాహ్యా ఖానా, అది అయూబ్ ఖానా. వాళ్ళు వాళ్ళు ఏంటంటే యుద్ధం వచ్చింది, మనం ఎప్పుడైనా యుద్ధం అనేసరికి మనం అంతా ఒకటిగా ఉండాలని వస్తుంది కదా.
హ్మ్.
రెండోది మా మా మిగతా దేశాలన్నీ శాంతి అంటే ఉక్రెయిన్ రష్యా లాగా ఇప్పటికేం కాలేదు కదా.
అవును.
ఇక్కడ ఇంకా చాలా సుదీర్ఘ చరిత్ర, మతాలు, ఈ అంశాలన్నీ ఉన్నాయి. కాబట్టి భారతదేశము ఈ సమయంలో తన పెద్దరికాన్ని, తన శక్తిని కూడా, మన శక్తిని మనం నిబ్బరంగా ఉండడం ద్వారా చూపించాలి.
హ్మ్.
ఇప్పుడు వాడు అన్నట్టుగా వాడు కావాలని ఏముంది, రోడ్డు మీద పోయేవాడు నీకు రాయేస్తాడు. నువ్వు చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం మీద పోతుంటావు, నీకు చాలా నీతో చాలా అంశాలు ముడిపడి ఉంటాయి.
హ్మ్.
వాడు రాయిచిరాడని రాయి కాదు, ఇది ప్రాణాలు తీసాడు, అది అదే సందేహమేం లేదు. అందులో కూడా మనకు ఆశాకిరణంలాగా దేశ ప్రజలు సమైక్యంగా నిలబడటం ఇవన్నీ మనకు కనిపిస్తున్నాయి కదా. వాడు ఎన్ని కుట్రలు పడినా అలాగే కుటుంబాలను కాపాడుకోవడానికి ప్రాణాలు అర్పించిన వాళ్ళు కనిపిస్తున్నారు, ధైర్యంగా నిలబడిన వాళ్ళు కనిపిస్తున్నారు. అలా కాదు దీంట్లో మతం కోణమే ప్రధానం అనేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని మనమేం, వాళ్ళు ఎప్పుడు ఇటువంటివే చేస్తారు.
అవును.
ఎప్పుడు కులాన్ని మతాన్ని రెచ్చగొట్టడం శత్రువు చేసే పని అండి.
హ్మ్.
కాబట్టి టెర్రరిస్టులకు, నరహంతకులకు మతం ఏమీ ఉండదు.
అవును.
నరహంతకులకు హంతక మతమే అది. సో హంతక మతం ఇంకా వాడు అందులో వాళ్ళందరిది ఒకటే, జర్మనీలో హిట్లర్ దగ్గర నుంచి. కాబట్టి మీరు అన్నదానికి మరింత పకడ్బందీగా, మరింత సమర్థంగా మనం ఎదుర్కోవాలంతే. ఎప్పుడు ఇవే మాట్లాడితే తప్పకుండా యుద్ధంలో కూడా అవే మా యుద్ధతంత్రం.
ఏం అంటే పాకిస్తాన్ భారత్ ముందు నిలబడలేదు. ఒకవేళ యుద్ధం అంటూ వస్తేనే. మరి ఏంటి వాళ్ళ ధైర్యం ఎందుకు కోరుకుంటున్నట్టు? ఇందులో ఏమైనా అంశం ఉందా?
రెచ్చగొట్టడమే, ఎప్పుడు రెచ్చగొట్టడము. వాడు బతికేదే దాని మీద కదా. ఇక్కడ టెన్షన్ స్పాట్ ఉండాలి.
హ్మ్.
చారిత్రక కారణాల వల్ల భారతదేశం, చైనా బాధ్యతాయుతంగా ఎన్ని తేడాలు ఉన్నా ఇవి రెండు కలిసి ఉంటాయి. మీరు చూడండి, ఇవి కలిసి అక్కడ బ్రిక్స్లో ఉంటాయి, ఇవి కలిసి షాంఘై ఇనిషియేటివ్లో ఉంటాయి.
హ్మ్.
పాకిస్తాన్ విషయం వేరు. పాకిస్తాన్ భారత్కు వ్యతిరేకంగా చైనాతో స్నేహం చేస్తూ ఉంటుంది, వాళ్ళు కూడా మన ప్రత్యర్థిని స్నేహం చేస్తుంటారు. కానీ బాధ్యత లేదు కదా. ఇప్పుడు అమెరికా అంతకుముందున్న సైనిక ప్రభుత్వాలు ఒక్కరోజు ఉండేవి, వాళ్ళు మద్దతు ఇవ్వకపోతే.
అవును.
కాబట్టి ఇక్కడ తాలిబాన్లను ప్రోత్సహించిన పాకిస్తాన్ అయినా, ఇప్పుడు బంగ్లాదేశ్లో ఆయన ఎవరు, యూనస్, మహమ్మద్ యూనస్ వరల్డ్ బ్యాంక్ ప్రతినిధే కదా, వీళ్ళందరూ అలా వచ్చిన వాళ్ళే కదా.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి భారతదేశం మన చాకచక్యం, మన సమర్థత, మన సాహసం మనం సాయుధ రంగంలో చూపించాలి, దౌత్య రంగంలో చూపించాలి.
అవును.
అన్నిటిని మించి కాశ్మీర్ను మనము మరింతగా కాపాడుకోవాలి.
సరే. సరే ఇక మన హ్మ్.
పెద్ద విషయమే. తప్పకుండా ఈసారి కొన్ని మేజర్ టర్న్స్ వస్తాయి.
ఓకే.
షాక్ షాక్ ట్రీట్మెంట్కు ఇండియా సిద్ధం అవుతుంది, అందులో సందేహం లేదు. పైగా పాకిస్తాన్ ఇప్పుడు లోయెస్ట్ టేబుల్, అతి బలహీనంగా ఉంది, అతి కల్లోలితంగా ఉంది, తట్టుకోగలిగిన శక్తి కూడా వాళ్ళకి లేదు.
హ్మ్.
అప్పుడు మరి వాళ్ళు దుస్సాహసాలు కూడా కొన్నిసార్లు చేస్తుంటారు. అందుకని మనం రెట్టింపు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పారా హుషారు అని.
సరే. సరే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయానికి వస్తే లోకేష్ ఫుల్ స్పీడ్ పెంచారు. అంటే వైసీపీని ఖాళీ చేయడమే ఆయన ధ్యేయమా? లేకపోతే ఇంకా వేరే ఏమన్నా అంశం ఉందా?
లోకేష్ స్పీడ్ అంటే ఇప్పుడు మీరు వరుసగా చూస్తారు కదా. యా ఇప్పటికే ఈ రామ పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్టు జరుగుతుంది ఆ తతంగం.
హ్మ్.
అదైన తర్వాత తాజాగా విడదల రజని మాజీ మంత్రి ఆమె మరిదిని అరెస్ట్ చేశారు.
హ్మ్.
ఈయన ఈ లావాదేవీలు వీటన్నిటిలో వసూళ్ళు వీటన్నిటిలో ముఖ్య పాత్ర వహించారని స్పెసిఫిక్ కంప్లైంట్తో ఆయన అరెస్ట్ చేశారు.
అవును.
చాలా ఫిర్యాదులు ఉన్నాయి అది వరకు కూడా. ఇంకా మద్యం కుంభకోణం కూడా ఒక కొలిక్కి తెచ్చేటట్టుగా మద్యం కుంభకోణంలో అలా చెప్పారు, ఇలా చెప్పారు, ఇంకా దాదాపు ఆ జగన్ తలుపు వరకు దాన్ని తీసిపోతున్నారు.
హ్మ్.
ఉందా ఇలాంటి పరిస్థితుల్లో ఇవన్నీ?
ఆ! లేదు. ఆ!